శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
అమ్మ ప్లస్ నాన్న is equals to అన్నా.
మంచి పని చేసా విడిపోయి. ప్రతిరోజు ఏదో ఒక గొడవే.
కాలము ఆసన్నమైనది తమ తమ ప్రియ భక్తుడికే.
ఓం నమ శివాయ.
ఓ యమధర్మరాజా, ఏమది హఠాత్తుగా కైలాసానికి వచ్చారు? ఏదైనా విశేషమా?
నా బతుకుకు విశేషము కూడానా? నేను పుట్టిందే సంపుటకు అని లోకమంతా నన్ను ఆడిపోసుకుంటుంది. నేను కేవలం ఈ స్వామి భక్తుడిని, పానాహారము చేసే నిమిత్త మాత్రుడు. అసలైన సమాకర్తవి నీవేనని అర్థం చేసుకునేవారు లేరు. ఏం చేస్తాం, అంతా నా నుదుటి రాత.
నీ మాటల తీరు చూస్తుంటే ఎవరు ప్రాణదీపాన్ని ఉఫ్ అని ఊదేలా ఉన్నారు.
అవును స్వామి, దేవరవారి ఆజ్ఞ అయితే ఆ పుణ్యకార్యం కాస్త ముగించవలనే వచ్చి తిని.
ప్రాణజ్యోతి ఆరే సమయం ఆసన్నమైనప్పుడు వారు వీరు అనే లెక్కలు పెట్టకుండా ఆ లెక్కలు ముగించేయమని ఎప్పుడో ఆజ్ఞ ఇచ్చేశాను.
ఇచ్చితివి స్వామి, కాని ఎవరో మీకు తెలియదు. అతనికి నీవంటే పిచ్చి, చిన్నప్పటి నుండి ప్రాణం. ఎవరు మిమ్మల్ని ఏమన్నా వారి మీద ఆగ్రహం.
ఇంతకు ఆ ప్రియమైన భక్తుడు ఎవరు? అది అది ఆ ఆ ఏంటి విచిత్రం? భయపడకు, నా భక్తుడు నాపై చూపించే ప్రేమ దివ్యజ్యోతి వెలుగునిస్తున్నాయి. వాడు నాపై చూపించే ప్రేమ కల్మషం లేనిది, నిజమైన ప్రేమ నా భక్తుడిది. కల్లా కపటం లేనివాడు నా భక్తుడు. అవును అవును, నాకు తెలుసు. అంతటా ప్రేమ సంపాదించుకున్నావనే నేను ఇంత దూరం వచ్చాను. అంటే సమయం ఆసన్నమైనది. తమ ప్రియమైన భక్తుడు భక్తుడు చేసే తప్పులు నాకు తెలియాలి.
ఒక అందమైన పల్లెటూరులో ఈ అబ్బాయి జన్మించాడు.
Look at my face in the mirror. I wonder what I see. I'm just a traveling soldier, and I'll be all I can be. But right, right now, I just wanna be free. I wanna be all I can be. But right now, right now, I just wanna be free. I wanna be all I can be. Though they say I'm a failure, do they know who I can be? If they wanna know who I am, they just have to wait and see. But right now, right now, I just wanna be free. I wanna be all I can be. Look at my face in the mirror, mirror, and I wonder what I see. I'm just a traveling soldier, and I'll be all I can be. But I wanna be all I can be. Hey, hey, I wanna be all I can be.
I just love you, love you, love you. Oh baby, tell me, tell me, tell me you love me. I'm so crazy, crazy for your love. నిజమే చెబుతున్నా, నువ్వంటే ఇష్టమని, నువ్వే నా ప్రాణమని. I love you oh Satya.
ఒక చిన్న మాట కూడా వినకపోతే ఎలా? అయినా నేను చెప్పింది నీ మంచి కోసమేగా.
మంచి కోసం అయితే మంచిగా చెప్పాలి, అంతేగాని ఇలా వేధించి చంపకూడదు. అయినా నాకు ఇష్టమైన పని చేయడం కూడా తప్పంటే ఎలా?
అన్ని అన్నీ నీ ఇష్టం వచ్చినట్టే చేసుకుంటే ఇక నన్ను లవ్ చేయడం ఎందుకు? మంచి పని చేసా విడిపోయి. ప్రతిరోజు ఏదో ఒక గొడవే.
మనం ప్రేమను వెతుక్కుంటూ వెళ్తే ప్రేమే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది.
నీ పేరేంటి? నాది చాలా మంచి పేరు, అందమైన పేరు, అర్థవంతమైన పేరు.
అప్పుడప్పుడు అనిపిస్తుంది నీతో ఉంటుంటే, ఇప్పుడిప్పుడే తెలిసొస్తుంది లవ్లో ఉన్నట్టే. నీతో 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 ఉంటుంటే, నీతో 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 ఉంటుంటే, నన్ను నేను మరచిన సమయం మరచిన నిన్ను కలిసాక నేను నలుగురి మధ్యన ఉన్నా గానీ ఒంటరి అయ్యా నేను. నీతో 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 ఉంటుంటే, నీతో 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 ఉంటుంటే. అప్పుడప్పుడు అనిపిస్తుంది నువ్వే వెంటుంటే, ఇప్పుడిప్పుడే తెలిసొస్తోంది నువ్వే వెంటుంటే. నువ్వే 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 వెంటుంటే, నువ్వే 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 వెంటుంటే. కాసేపైనా కనబడకుంటే కలవరపడుతుందే మనసు, గజిబిజి అవుతుందే. కాటుక కళ్ళే అద్దం సిగ్గుపడుతుంది నాకు చలిలో చెబుతుంది. చీకటి అయినా వెలుతురు అయినా ఒకలాగే నాకు ఉంటుందే. ఒకటిగా ఉన్న కన్నులు రెండు ఒకటైతే అవి చూడాలంటుంది. నీతో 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 ఉంటుంటే, నువ్వే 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 వెంటుంటే.
అయినా ఇంత చిన్న విషయానికి అంత పెద్ద గొడవ చేయడం అంత అవసరమా?
చిన్న విషయమా? ఇది చిన్న విషయమా?
అరే,
చేస్తే దాన్ని పొరపాటు అంటారు, ఎన్నిసార్లు చేస్తే దాన్ని పొరపాటు అనరు, తప్పు అంటారు.
అంటే నా ఒక్కడిదే తప్ప నీ ఉద్దేశం?
లేకపోతే నాదా తప్పు?
చాలు బాబు, ఇన్నాళ్ళు నిన్ను భరించింది చాలు. ఇక నీతో కలిసి ఉండటం నా వల్ల కాదు.
ఓకే ఫైన్, విడిపోవాలనే ఉద్దేశం నీకున్నప్పుడు నేను ఎందుకు, నేను నీకు అవసరం లేదు. గోల వదిలిపోయింది. అరే ప్రతిరోజు ఏదో ఒక తలనొప్పి, చిన్న చిన్న విషయాలకి గొడవలే, గోల వదిలిపోయింది. బావా ఎందుకు ఫీల్ అవుతున్నావు? ఇప్పుడు హ్యాపీ కదా.
కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, మేటైనా ఎండగాడ నిన్నే నమ్మితిరా, మేటైనా ఎండగాడ నిన్నే నమ్మితిరా, బేట్రాయి స్వామి దేవుడా, నన్నేలినోడ బేట్రాయి స్వామి దేవుడా. చేప కడుపు సీరి పుట్టితి, రాకాసి దాన్ని కోపాన తీసి కొట్టితి. బేట్రాయి స్వామి దేవుడా, నన్నేలినోడ బేట్రాయి స్వామి దేవుడా. ఓటి మన్ను నీళ్ళలోన ఎలసి ఏగమే తిరిగి, ఓటి మన్ను నీళ్ళలోన హై, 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 పాపనోళ్ళ చదువులెల్ల బెమ్మదెవరకిచ్చినో.
గుడ్ మార్నింగ్ అన్నయ్య.
గుడ్ మార్నింగ్ బంగారు తల్లి, ఎప్పుడొస్తున్నా?
అది
ఏంట్రా తల్లి?
ఈ సంవత్సరం రాలేకపోతున్నాను అన్నయ్య. ఆఫీస్లో బాగా వర్క్ ఉంది, లీవ్ కూడా దొరకలేదు. ఈసారికి రాఖీ కొరియర్ చేస్తున్నాను, కట్టుకో అన్నయ్య. అన్నయ్య, అన్నయ్య.
చిన్నారి చామంతి పూసింది మా ఇంట, చిన్నారి చామంతి పూసింది మా ఇంట, బంగారి బుజ్జాయి ఆడించమంట, చిట్టి చిల్లాయి బుడు బుడు చిన్నారి అడుగుల చిందులు వేయని, నిండి నూరేళ్ళు నీ పాదాలు కనువిందకుండా నన్నే కాయని, చిట్టి చిల్లాయి బుడు బుడు చిన్నారి అడుగులు చిందులు వేయని, నిండి నూరేళ్ళు నీ పాదాలు కనువిందకుండా నన్నే కాయని.
ప్రేమించే రూపాన్ని నీలో చూసుకోనా, నే అమ్మల్లే తినిపించి పులకించిపోనా, నా బడిలో నేను జోకొట్టి లాలించుకోనా.
వీడ్కోలంటూ నన్ను వదిలి వెళ్ళావా చెల్లి. వీడికి అంతా తొందరపాటే స్వామి, అందుకే అన్నీ పోగొట్టుకుంటున్నాడు. ప్రేమించిన అమ్మాయిని దూరం చేసుకున్నాడు. ఎవరినో ప్రేమించిందని చెల్లిన వారికిచ్చి పెళ్లి చేశాడు. ఇలా తొందరపాటు నిర్ణయాలు ఎన్నో తీసుకున్నాడు. వీడికి డబ్బుంటే ధనవంతుడు, లేదంటే పేదవాడు. స్వామి, వీడికి టైం దగ్గర పడింది, మీరే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయండి.
స్వామి, నేను ఏ పని చేసినా నిన్ను తలుచుకునే చేస్తాను. నాకు నువ్వు తప్ప ఎవరూ లేరు. తప్పుంటే మన్నించు స్వామి.
పరమ కృపాకర, పార్వతీ హృదయ హర హర, నా ప్రాణాలు తీసుకుపోవడానికి ఆ కాలయముడొస్తాడనుకున్నాను. కాలస్వరూపుడు అయిన నువ్వే వస్తావని నేను కలలో కూడా అనుకోలేదు. ధన్యోస్మి తండ్రి, ధన్యోస్మి.
నీ ప్రాణాలు తీయటానికి వచ్చానని తెలిసినా ఇంత సాదరంగా ఆహ్వానిస్తున్నావే, నీకేమాత్రం భయంగా లేదా?
లేదు,
మరి భవభయహరుడనైనా నాకెందుకు భయంగా ఉంది?
అది భయం కాదు మృత్యుంజయ, నాపై కరుణ వర్షించడానికి గంగలా పొంగుకొస్తున్న అభయం.
భయమో అభయమో నాకే అర్థం కావటం లేదు. ఏది ఏమైనా లయకారకుడిగా నా ధర్మాన్ని నెరవేర్చడానికి గుండె రాయి చేసుకుని వచ్చాను. ఓ కఠిన కర్కశ పాషాణ వజ్ర సదృశ పాశమా, ఏమిది? ఈ దిక్పాలకుని ఆజ్ఞకే ధిక్కారమా? ఏమై ఉంటుంది?
రేయ్ బుద్ధుందా? ఏం చేస్తున్నావు?
నన్ను ఎలాగో బతకనివ్వరు, కనీసం చచ్చే స్వేచ్ఛ కూడా లేదా?
చావుకు స్వేచ్ఛ ఎక్కర్లేదురా, బ్రతకడానికి స్వేచ్ఛ కావాలి. నీకు ఇప్పుడు కావాల్సింది కారణం. నీకున్న కారణం అని చెప్పు.
ఒకటిగా చాలా ఉన్నాయి. నేను వేసే ప్రతి అడుగు నన్ను చావు దగ్గరకు తీసుకెళ్తుంది. ఇక చావకేం చేయాలి?
అంటే ఏంటి ఇప్పుడు చస్తానంటావు అంతేగా? మంచి లొకేషన్ సెలెక్ట్ చేసుకున్నావుగా, ఇక్కడ నుంచి పడితే నాలుగు పీసులు గ్యారంటీగా. రేయ్ రేయ్ మొబైల్ మొబైల్ రా, మొబైల్ ఎంత ఇది?
నలభై వేలు
రేయ్ కొనుక్కున్నావా?
నాన్న గిఫ్ట్కి ఇచ్చారు.
రేయ్ గిఫ్ట్ బాగా ఇష్టం అనుకుంటా నీకు మొబైల్.
మ్మ్.
రే ఏం చేసావురా?
చచ్చిపోయాడు సెల్లెందుకురా? నీ కష్టం లేకుండా గిఫ్ట్లా నీకు వచ్చిన ఫోన్ని నాలుగు నెలలు వాడి నాలుగు పీసులే కింద పడి ఉంటే వచ్చి నా కాలర్ పట్టుకున్నావే. నువ్వు ఇక్కడి నుంచి దూకి చచ్చిపోతే ఇరవై ఏళ్ళు మావా, ఇరవై ఏళ్ళు వాళ్ళ కష్టాలని బాధల్ని అన్నిటిని పక్కన పెట్టి నువ్వే వాళ్ళ సర్వస్వాన్ని పెంచుకుని మీ పేరెంట్స్ వెళ్ళి ఎవడి కాలర్ పట్టుకోవాలరా? ఎవడి కాలర్ పట్టుకోవాలి? రే పర్సు ఏది నీది? పర్సు పర్సిటి ఎవరు? అమ్మాయిగా అమ్మాయిగా ఇలాగే పట్టుకుంటా చూస్తూ దూకిరా, ఎలా దూకుతున్నాను చూస్తా. పద. చస్తాడంట చస్తాడు. ఇందాకేంట్రా అన్నావు? ఇంకా అన్నా అంటే నువ్వేసే ప్రతి ఏడు నేను చావు దగ్గరికి తీసుకెళ్తుందా? నీకు నడక నేర్పించిందే మీ నాన్నరా. నువ్వు ఇలా చావు దాకా వెళ్తావని తెలిస్తే అసలు ఆ నడక నేర్పించేవాడే కాదు. ఇంకోటి ఏంట్రా అన్నావు? నీ చుట్టూ ఉంది నీ చావే కోరుకుంటుందా? నీకు రోజు బాక్స్ పెట్టి పంపించే మీ అమ్మ నువ్వు ఇలా చావు దాకా వెళ్తావని తెలిస్తే అసలు ఇంట్లోంచి కాదు కదా, తన కడుపులోంచి కూడా బయటికి రానివ్వదురా, లోపలే దాచుకునేది. అలాంటి వాళ్ళ ప్రేమ ముందు నీకు కారణాలు ఎంతరా? సముద్రంలో నీటి బొట్టంతా. రేయ్ ఇటు చూడ సరే, చూసావా ఈ ఫోటో ఎప్పుడు దిగాను గుర్తుందా? ఫిలిం సిటీలో బాగా ఎంజాయ్ చేసే దిగాం. మిస్ అయిపోతున్న ఎంజాయ్మెంట్ అంతా. ఇటు తెలుసుగా కాజాగాడు కింద క్రికెట్ ఆడుకుంటున్నాడు. వాడికి అమ్మా నాన్న అన్నారా? లేరుగా. నీకేంట్రా బంగారాన్ని చూసుకుని అమ్మా నాన్న అన్నారు. చచ్చిపోదాం నేనా? ఈ వీడియో చూడు, ఈ వీడియో చూడు, ఆయన్ని చూడరా, కాళ్ళు చేతులు ఎంత హ్యాపీగా ఉన్నాడు చూడు. ఇంట్లోంచి తరిమేశారు ఆయన్ని. నీకేంట్రా బంగారాన్ని చూసుకుంటారు, చచ్చిపోతాం నేనా? అయినా చస్తే ఏముందిరా, అందరూ వచ్చి నాలుగు నిమిషాలు జాలిపడి నాలుగు కన్నీటి బొట్లు కార్చి నాలుగే నాలుగు రోజుల్లో మర్చిపోతారు మావ. నువ్వు చావటం వల్ల ప్రపంచానికి వచ్చిన నష్టమే లేదు. ఎవడి లైఫ్ ఆడిదిరా. కారణం కారణం అన్నా చూసావా, అదే కారణం చచ్చాక ఇంకోటి నెత్తుకుంటుందిరా మావా. ఆనందమైన బాధ కొన్ని క్షణాలు మాత్రమే. అవి నువ్వు దాటగలిగితే ఆనందం జీవితానికి సరిపడే జ్ఞాపకాలను ఇస్తుంది, బాధ నిన్నెక్కడే సమాధి చేసేది. ఆలోచించుకో.
మామా, ఇప్పుడు కానీ నువ్వు చచ్చిపోతే అందరిలాగా ఆర్ఐపీని పెట్టి రేపొద్దున ఎఫ్బీలో ప్రొఫైల్ పిక్ మార్చి మర్చిపోయే టైప్ కాదురా. నేను చాలా మిస్ అవుతా. నువ్వంటే చాలా ఇష్టం. I miss you lot.
బ్రహ్మాస్త్రము సైతము బ్రహ్మమతాని సన్నిధిలో ఆగమ వాసన పూదండ పదాన్ని మెడలో నీవు నమ్మిన తారక మంత్రము ఉన్నది హృదయములో, అదే రహదారిక మార్చద కదలిని పయనములో. శ్రీ ఆంజనేయం భజే మధ్యకారం సదా రక్షగా కాపాడని నీ నామమే.